హాయ్ అండి. పాకం గారెలు చేశాను ఇవాళ. పాతకాలం పద్ధతిలో అమ్మమ్మలు, నానమ్మలు చిన్నప్పుడు చేసి పెట్టేవాళ్ళు కదా! మళ్ళీ ఇట్లా గనక నేను చెప్పిన కొలతలతో చేయండి, మీకు కరెక్ట్‌గా పర్ఫెక్ట్‌గా కుదురుతుందండి. ఇక్కడైతే ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను నేను. ఏ కప్పుతో పప్పు తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం కూడా కొలుచుకోవాలండి. కరెక్ట్‌గా ఉంటుంది అప్పుడు. పప్పుని నేను 3 గంటలు నానబెట్టేసి చక్కగా కడిగేసి మనం గారెల పిండి ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో అదే విధంగా గ్రైండర్‌లో రుబ్బుకున్నాను. వాటర్ మరీ ఎక్కువ వేయమాకండి, గారెలు అనేవి నూనె బాగా పీల్చుకుంటాయి. చూసారు కదా, పిండి మాత్రం నలిగితే సరిపోతుంది. చక్కగా రుబ్బేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. గారెలు ఎలా వేసుకోవాలి, దాంట్లో ఉండే టిప్స్, ట్రిక్స్ అన్నీ క్లియర్ కట్గా ఒక వీడియోలో చెప్పానండి. దీనికంటే ముందు పోస్ట్ చేసి ఉంది. ఫుల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. ఒక్కసారి మీరు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ గారెల పిండిలో కొంచెం ఉప్పు కలుపుకోవాలండి. రెగ్యులర్గా మనం కలుపుకునే ఉప్పు కంటే కూడా కొంచెం పాకం గారెలకి కొంచెం తక్కువ ఉప్పే కలుపుకోవాలి మనం. మనం నార్మల్గా ఏ విధంగా అయితే గారెలు వేసుకుంటామో అదే విధంగా చక్కగా నూనెలో ఈ పిండిని గారెల్లాగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని రెండు పక్కల కాల్చుకోవాలండి. ఇక్కడ మరీ ముదురు ఎరుపు రంగు అయితే రావాల్సిన అవసరం లేదు మనకి. అలా అని లైట్ కలర్ కూడా కాకుండా చూసారు కదా, ఈ మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. గారెల్ని వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నాను నేను. 1.5 కప్పు బెల్లం వేసుకొని అందులో అరకప్పు పంచదార వేసుకుంటున్నాను. పంచదార వేయటం వల్ల పాకం అనేది గారెలు బాగా పీల్చుకుంటాయండి. అందుకని చెప్పేసి నేను కొంచెం తీసుకున్నాను. కావాలంటే మీరు బెల్లంతో కూడా చేసుకోవచ్చు, కావాలంటే మీరు పంచదారతో కూడా చేసుకోవచ్చు. అరకప్పు నీళ్లు పోసుకోండి. ఇది ఒక్కసారి ఇట్లాగా కలుపుకుంటూ మనం మరిగించాలండి. బెల్లం కరిగి ఒక్క పొంగు వస్తే సరిపోతుందండి. దీనికి ఎటువంటి పాకం అవసరం లేదన్నమాట. చూసారు కదా, చక్కగా కరిగిపోయింది, ఒక్క పొంగు వచ్చేసింది కదా. దీన్ని మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఖచ్చితంగా బెల్లాన్ని వడగట్టుకోవాలండి. బెల్లంలో డస్ట్ ఉంటుంది కాస్తో కూస్తో, నలకలు లాంటివి. అవి రాకుండా ఉండాలంటే మనం ఇట్లా ఈ విధంగా వడగట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వడగట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇందులో కొంచెం యాలకుల పొడి చల్లుకోవాలి. నాకు ఇక్కడ స్కిప్ అయిపోయింది వీడియో. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి కలిపేసుకొని మనం ఇందులో ముందుగా వేసుకున్న గారెలు ఉన్నాయి కదా, ఆ గారెల్ని వేసేసి ఒక్కసారి దాన్ని ప్రెస్ చేసుకోవాలండి. ప్రెస్ చేసుకుంటే వెంటనే పీల్చుకుంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే ఆ పాకం అనేది ఖచ్చితంగా వేడిగా ఉండాలి. అప్పుడే గారెలు అనేవి తొందరగా పీల్చుకుంటాయి. 5 నిమిషాలకి చక్కగా పీల్చేసుకుంటుందండి. ఇప్పుడు ఆ గారెల్ని కొంచెం పక్కకు తీసేసి మిగతా గారెలు కూడా ఈ విధంగా వేసేసి ఇంకొకసారి మనం ప్రెస్ చేసుకుంటే కనుక ఎక్కువ టైం కూడా పట్టదండి. విత్ ఇన్ మినిట్స్లోనే జ్యూసీగా అయిపోతాయి అన్నమాట.
చూసారు కదా, ఈ విధంగా అన్నీ పెట్టేసుకొని దీన్ని మూత పెట్టేసి మనం ఒక్క 5 నిమిషాలు గనక ఆ పాకంలో ఈ గారెల్ని ఊరబెట్టామనుకోండి, చక్కగా ఊరిపోతాయి. రసగుల్లాకి కానీ మనకి గులాబ్ జామ్కి కానీ ఏమాత్రం తీసిపోవండి టేస్ట్లో. నోట్లో ఇట్టా పెట్టుకుంటే అట్టే కరిగిపోతాయి. అసలు ఎంత బాగుంటుందో. ఈ విధంగా చక్కగా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవటమే. మనకి నేను చెప్పిన కొలతలతో చెయ్యండి మీరు, ఆ పాకం కూడా వేస్ట్ అవ్వటం అనేది ఉండదండి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా కొత్త రెసిపీస్ కావాలి అనుకున్నా నా కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మీకు ఈ రెసిపీలో ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ విధంగా పైనుంచి కొంచెం సిరప్ వేసుకుంటే చాలా జ్యూసీగా ఉంటాయండి. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒక్కసారి మనం గారె ఇట్లాగా పిండాము అంటే దాంట్లోంచి ఎంతగా చక్కగా కారుతుందో చూడండి.